Telugu Desam party final అభ్యర్థుల లిస్ట్ని రిలీజ్ చేసిందండి. నాలుగు పార్లమెంట్ సీట్లకి, అదేవిధంగా తొమ్మిది అసెంబ్లీ సీట్లకి. ఇందులో రెండు విశేషాలు ఉన్నాయి. అందులో ఒక విశేషం ఏంటంటే విజయనగరం లోక్సభ సీటుని కలిశెట్టి అప్పలనాయుడు అని ఆయనకి ఇచ్చారు. యాక్చువల్గా ఈ సీటు ఒరిజినల్గా బీజేపీకి ఇచ్చారు. అయితే బీజేపీ వారు దాని తర్వాత మళ్ళీ వెనకిచ్చి టీడీపీకి రాజంపేట తీసుకున్నారు. ఎందుకు? కిరణ్ కుమార్ రెడ్డి గారి కోసం ఆయన పోటీ చేయడానికి. అయితే ఇప్పుడు విజయనగరంలో తెలుగుదేశం పార్టీ కలిశెట్టి అప్పలనాయుడు అని ఆయనకి ఈ టికెట్ ఇచ్చారు. ఇక్కడి నుంచి అండి యాక్చువల్గా చాలామంది ఉన్నారు ప్రముఖులు. అశోక్ గజపతిరాజు గారు కదా ఇంతకుముందు ఎంపీ, అయితే ఆయన ఇక్కడ పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అందువల్ల వేరే అభ్యర్థులను వెతుక్కోవాల్సి వచ్చింది. బహుశా అందుకనే విజయనగరాన్ని మొదట బీజేపీకి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. సరే, ఆయన లేడు, లేకపోతే తూర్పు కాపుల నుంచే ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది తెలుగుదేశం పార్టీ. ఆ ప్రకారం కె కళా వెంకట్రావు, అలాగే మీసాల గీత, వీళ్ళని కిమిడి నాగార్జున వీళ్ళందరినీ కూడా ట్రై చేశారండి. కానీ వాళ్ళు ఎవరూ కూడా ఇంట్రెస్ట్ చూపించాల విజయనగరం లోక్సభ సీటుకి. వాళ్ళు అసెంబ్లీ సీట్లే కావాలని కోరారు. దాంతో చివరికి ఇప్పుడు కలిశెట్టి అప్పలనాయుడు అని చెప్పి ఈయనకి ఇచ్చారండి తూర్పు కాపుకి. ఇంకొక పాయింట్ ఏమిటంటే ఇందులో యాక్చువల్గా ఇక్కడి నుంచి బహుశా రఘురామకృష్ణరాజు గారికి ఏమైనా ఇస్తారేమో ఏమో అని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే ఆయన కూడా ఇంకేమీ సీట్లు లేవు కాబట్టి, నర్సాపురం వెళ్ళిపోయింది కాబట్టి, విజయనగరం ఖాళీగా ఉంది కాబట్టి విజయనగరం నుంచి పోటీ చేయాలని చెప్పి ఒక దశలో ఆలోచించాడు రాజుగారు కూడా. కానీ చివరికి అది కాలేదనుకోండి అక్కడి నుంచి. సో ఇప్పుడు విజయనగరం సీట్ని కలిశెట్టి అప్పలనాయుడికి ఇచ్చారు. ఇంకొక సీట్ ఏంటంటే ఇందులో ఆసక్తికరమైనది కడప అండి. కడప లోక్సభ సీటు. కడప లోక్సభకి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి. ఈ కడప నుంచి వివేకానంద రెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరికి ఇవ్వచ్చు టీడీపీ వారు అని చెప్పి ఒక కొంత జరిగింది చర్చ. ఐదర్ నరెడ్డి సునీత గారు కానీ వివేకానంద రెడ్డి గారి కుమార్తె, లేకపోతే వివేక గారి భార్య సౌభాగ్యమ్మ ఆవిడకి కానీ ఇవ్వచ్చు, తద్వారా ఇరుకున పెట్టవచ్చు జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే అక్కడ అవినాష్ రెడ్డి నిలబడతాడు ఎట్లాగో ఈసారి కూడా కడప నుంచి అని అనుకున్నారు. కానీ బహుశా నేను అనుకోవడం ఇరు పక్షాల వైపు నుంచి కూడా దాన్ని కొన్ని ఇబ్బందులను వాళ్ళు గ్రహించారు. అదేంటంటే టీడీపీ వైపు నుంచి మీరు వివేక ఫ్యామిలీలో ఎవరికైనా టికెట్ ఇస్తే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారని చెప్పి అనుకుంటారు. అటు అది సునీత గారికి, ఆవిడ ఇమేజ్కి, సౌభాగ్యం గారికి వాళ్ళకే నష్టం, ఇటు టీడీపీకి కూడా నష్టం. బహుశా అందుకనే ఆలోచన విరమించుకున్నారు. ఇప్పుడు చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి ఇచ్చారు. ఈయన ఎవరు? జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్ అండి.
మరి ఈయనంత ప్రముఖుడు కాదు, ఎందుకు ఇచ్చారు కడప లాంటి ముఖ్యమైన సీట్ని? అక్కడి నుంచి అవినాష్ రెడ్డి కదా పోటీ చేస్తున్నాడు, మరి ఆయన్ని ఓడించే ఉద్దేశం లేదా టీడీపీకి? చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి మరి అవినాష్ రెడ్డిని ఓడించే అంత కెపాసిటీ ఉన్నదా అని అనుమానం వస్తుంది ఎవరికైనా. నేను అనుకుంటాను బహుశా ఇక్కడి నుంచి ఈ సౌభాగ్యమ్మ గారు మోస్ట్ ప్రాబబ్లీ పోటీ చేయొచ్చు, ఐదర్ కాంగ్రెస్ నుంచి కానీ లేకపోతే ఇండిపెండెంట్గా కానీ. ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అందరూ సమర్థించేటువంటి అవకాశం ఉంది, అందరూ మద్దతు పలికేటువంటి అవకాశం ఉంది. బహుశా ఆ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఏమన్నా ఇక్కడ కొంచెం వీక్ క్యాండిడేట్ని ఫీల్డ్ చేసిందా కడపలో అనేటువంటి అనుమానం వస్తుందండి. కడప నుంచి చడిపి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డిని అందుకనే దించారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇక ఆ తర్వాత ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అది గతంలో అనుకున్నదే. అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ, ఈయనెవరు అనంతపురంలో కూడా చాలా ఎవరెవరు అని చెప్పి చాలా కాలం పాటు చూశారండి. ఈ అంబికా లక్ష్మీనారాయణ గారు వాల్మీకి సామాజిక వర్గం. అక్కడ ఆ నియోజకవర్గంలో వాళ్ళు సంఖ్యాపరంగా కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు వాల్మీకి కులానికి చెందినవారు. మూడున్నర లక్షల పైగా ఉన్నాయని చెప్తున్నారు వాల్మీకి కుల ఓట్లు అక్కడ. ఈయన కొంచెం సౌమ్యుడు అనేటువంటి పేరు, చాలా కాలంగా టీడీపీలో ఉన్నాడు అంబికా లక్ష్మీనారాయణ గారు. అంతకుముందు యాక్చువల్గా ఆయన రెండు వేల పద్నాలుగులోనే హిందూపూర్ నుంచి పోటీ చేయాల్సి ఉంది. అయితే అక్కడ బాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన తప్పుకున్నాడు. సో ఇప్పుడు ఆయనకి ఈ సీట్ ఇచ్చారండి, అనంతపురం లోక్సభ సీటు. సో ఆ విధంగా నాలుగు సీట్లు ప్రకటించారు. ఆ తర్వాత తొమ్మిది అసెంబ్లీ సీట్లు. ఇందులో విజయనగరం, విశాఖపట్నం వరకు ఎన్ని జిల్లాలు అసెంబ్లీ స్థానాలు చెప్తాను. చీపురుపల్లి కళా వెంకట్రావు, కళా వెంకట్రావు గారికి ఎవరేమో ఇస్తారేమో అని ఇట్లా జరిగింది. అయితే చివరికి తూర్పు కాపులకి చాలా తక్కువ మందికి ఇస్తున్నారని చెప్పి అనేటువంటి భావన కలిగింది కాబట్టి ఇప్పుడు ఇక చీపురుపల్లి కళా వెంకట్రావు. భీమిలి గంటా శ్రీనివాసరావు గారు, ఆయన మొదటి నుంచి భీమిలి మీద కూర్చున్నాడండి. చీపురుపల్లి నుంచి పోటీ చేయమని అడిగారు, కానీ ఆయన ఇష్టపడలేదు. చివరికి గంటా శ్రీనివాసరావు తన పంతాన్ని నెగ్గించుకున్నాడండి. ఆయన భీమిలి నుంచే పోటీ చేయబోతున్నాడు. ఇక పాడేరు ఎస్టీ కిల్లు వెంకట వెంకట రమేష్ నాయుడు, దర్శి నుంచి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఈవిడ మన గొట్టిపాటి రవి సోదరుడు గొట్టిపాటి నర్సయ్య గారి కుమార్తె అండి. డాక్టర్గా పనిచేస్తున్నారట ఈవిడ. ఈవిడకి ఇచ్చారు దర్శి టికెట్. రాజంపేట నుంచి సుగవాసి సుబ్రహ్మణ్యం, ఆలూరు నుంచి వీరభద్ర గౌడ్, గుంతకల్ నుంచి గుమ్మనూరు జయరాం. ఈ మధ్యనే చేరాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉండి రాజీనామా చేసి గుంతకల్ నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అనమాట ఈయన. ఆ తర్వాత కదిరి కందికుంట వెంకటప్రసాద్, అనంతపురం అర్బన్, ఇది అండి చాలా సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గం టీడీపీకి. ఇక్కడ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అని ఆయనకి ఇచ్చారు టికెట్. అక్కడి నుంచి ప్రభాకర చౌదరి అని ఆయన పోటీలో ఉన్నాడు, చాలా గట్టిగా ఎప్పటి నుంచో ఉన్నాడు, తనకు వస్తుందని ఆశించాడు, కానీ ఆయనకి ఇవ్వలేదు, కారణాలు తెలియదు. ఆయనకి ఇవ్వకుండా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఇచ్చారు. ఇప్పుడు ఆయన భారీ ఎత్తున అక్కడ ఆల్రెడీ అసమ్మతి సెగలు కక్కుతున్నాడు. అక్కడ గొడవలు కూడా ఆయన ఏం చెప్పి వార్తలు కూడా వచ్చినాయండి వాళ్ళ.